Mushroom అండి క్లీనింగ్ చేసు క్లీన్ చేసుకోండి. కొంచెం మైదా వేసుకొని ఒక రెండు స్పూన్లు బాగా కలుపు. బాగా కలుపుకున్న తర్వాత ఇవి ఇప్పుడు నీటిలో వేసి కడుక్కోవాలి. త్వరగా క్లీన్ అయిపోతుంది. చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. ఇంకోసారి కడుక్కోవాలండి. ఒకసారి కడిగాను. ఒకసారికి నీట్గా వచ్చితే, కానీ రెండోసారి మళ్ళీ కడుక్కుంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వస్తాయి. ఇగోండి ఇన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి, ఒక అర కేజీ ఉంటాయి. పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు ఇవి ఒక ఐదు తీసుకోవాలి. ఇక ఇప్పుడు ఉల్లిపాయలు తరుక్కుందామండి. అంత సన్నగా తరుక్కుంటే గ్రేవీ అంత బాగా వస్తుంది. మష్రూమ్ కూడా కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. చెక్క, పువ్వు, యాలుక్కాయలు, లవంగీలు, గసగసాలు, అల్లం, వెల్లుల్లిపాయ మసాలా వేపుకొని రెడీ చేసుకో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మసాలాలు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కొంచెం వెచ్చగా అయితే చాలు.
ఏమాత్రం వేగితే చాలండి. ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయలు, కరివేపాకు. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే మన గ్రేవీ కావాలి అనుకుంటే ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఉప్పు వేసుకుంటాను. కొంచెం సరిపోతుంది, కావాలంటే తర్వాత మళ్ళీ వేసుకోవాలి. శుభ్రం కలిపేసి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మష్రూమ్ వేసుకుందాం. మష్రూమ్ వేసుకున్న తర్వాత శుభ్రం కలుపుకోవాలి. శుభ్రం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు, కారం, గరం మసాలా, కసూరి మేథి, కాశ్మీరీ చిల్లీ పౌడర్ అన్నీ వేసుకుందాం. కొంచెం నీళ్ళు ఉంటుండకే వేసుకోవచ్చండి. దీన్ని కొంచెం ఫ్రై అవనిచ్చి మనం ఇందాక తయారు చేసుకున్న మసాలా కూడా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని శుభ్రం కలుపుకొని మసాలా మనం ముందుగానే వేపుకున్నాం కాబట్టి మళ్ళీ వేపుకోవాల్సిన అవసరం లేదు. కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుందాం. కొంచెం వేసుకుంటే చాలు, ఆల్రెడీ ఇందులో నీరు ఉంది కాబట్టి. కూర రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి, అన్నంలోకి, పులావ్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి.